తిరుమల క్షేత్రాన్ని ఆదర్శ నగరంగా తీర్చిదిద్దడమే తిరుమల విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యమని టీటీడీ ఈవో జె శ్యామలరావు అన్నారు. తిరుమలలో గత ఆరు నెలల్లో జరిగిన అభివృద్ధిపై ఆయన తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఆదివారం ఉదయం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజన్ డాక్యుమెంట్కు అనుగుణంగా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఈవో జె శ్యామలరావు మాట్లాడుతూ గత ఆరు నెలల్లో తిరుమలలో అనేక మార్పులు తీసుకొచ్చినట్లు తెలియజేశారు. భక్తులకు మరింత నాణ్యతగా అన్నప్రసాదాలు, లడ్డూ ప్రసాదాలు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. నాణ్యమైన నెయ్యితో లడ్డూ ప్రసాదాలు తయారు చేస్తున్నట్లు వెల్లడించారు. ఎన్డీడీబీ విరాళంగా ఇచ్చిన డెబ్బై లక్షల రూపాయల పరికరాలతో టీటీడీ సొంతంగా కల్తీ పరీక్షల ల్యాబ్ ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తిరుమలలో సాధారణ భక్తులకు పెద్దపీట వేస్తూ వారికి చక్కటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
తిరుమల Tirupati దేవస్థానం గత ఆరు నెలలుగా భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందజేయడానికి అనేక చర్యలు తీసుకుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సాధారణ భక్తుల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మిగిలిన వాళ్ళు ఏదో రకంగా మేనేజ్ మేనేజ్ చేసుకుని వెళ్ళిపోతారు, దర్శనాలు చేసుకుంటారు, అకామిడేషన్ బుక్ చేసుకుంటారు. కానీ సాధారణ భక్తులకి పెద్దపీట వేయాలి, వారికి వారిని జాగ్రత్తగా చూసుకోవాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలు. అలాగే తిరుమల క్షేత్రం యొక్క ఈ దివ్య క్షేత్రం యొక్క పవిత్రతని కాపాడాలి. ఏ కార్యక్రమం చేసినా సరే ఆ పవిత్రతని కాపాడే దిశగా, పెంపొందే దిశగా పెంపొందించే దిశగా ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు.
తిరుమల, తిరుచానూరు బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించినట్లు తెలిపారు. పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించినట్లు చెప్పారు. క్యూలైన్ల నిర్వహణ, భక్తులు క్యూలైన్లలో ఎక్కువ సమయం వేచి ఉండకుండా అదనపు ఈవో నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు.
దర్శనానికి ముందు క్యూ కాంప్లెక్స్లో ఉన్న, క్యూ లైన్లో ఉన్న, వైకుంఠం కాంప్లెక్స్లో ఉన్న అక్కడ అన్నప్రసాదాలు ఇచ్చే దగ్గర నుంచి దర్శనం తర్వాత అన్నప్రసాదం మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్లో అక్కడ ఇచ్చే అన్నప్రసాదాలు, అలాగే లడ్డూ ప్రసాదాలు యొక్క నాణ్యత, ఇవన్నీ కూడా చాలా బాగా పెంచడం జరిగింది. అలాగే ఏ కార్యక్రమం నిర్వహించినా సరే టీటీడీ అదంతా కూడా అదంతా కూడా హై క్వాలిటీ ఉండాలి, మంచి నాణ్యతతో ఉండాలి, భక్తులకి ఇబ్బంది లేకుండా ఉండాలి, భక్తులు గుర్తుపెట్టుకునేలా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు నిర్వహించిన రెండు పెద్ద కార్యక్రమాలు శ్రీవారి బ్రహ్మోత్సవాలు, శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు కూడా చాలా బాగా కూడా నిర్వహించడం జరిగింది.
నలభై ఐదు అతిథి గృహాలకు వారి సొంత పేర్లను తొలగించి ఆధ్యాత్మిక పేర్లు ఉండేలా చర్యలు చేపట్టామన్నారు.
దాతలు నిర్మించిన అతిథి గృహాలు ఏవైతే ఉన్నాయో వాటికి వాటి గురించి ఇంతకుముందు కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా వారి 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 కంపెనీ పేర్లు పెట్టుకోవడం జరిగింది చాలా వరకు. ఇప్పుడు మొత్తం మీద నలభై ఐదు గృహాలు, అతిథి గృహాలు ఏవైతే ఉన్నాయో అవి పేర్లు మార్చాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా కంపెనీ పేర్ల మీద ఉన్నాయి. ఇరవై ఏడు మాత్రం వీటిని మార్చాల్సిన అవసరం లేదు. వీటిని ఈ పేర్లన్నీ కూడా ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పేర్లు ఆధ్యాత్మిక పేర్లు ఉండాలి, లేకపోతే ధార్మిక పేర్లు ఉండాలి. ఈ క్షేత్రం యొక్క పవిత్రతని ప్రతిబింబించేలాగా ఉండాలి అనేది బోర్డు యొక్క ఉద్దేశం, టీటీడీ యొక్క ఉద్దేశం.
స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడుకు అనుగుణంగా తిరుమల విజన్ రెండు వేల నలభై ఏడు కోసం ప్రతిపాదనలు ఆహ్వానించినట్లు తెలిపారు. తిరుమలను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయనున్నామని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది తుడా మాస్టర్ ప్లాన్లో భాగంగా తిరుమల జోనల్ ప్లాన్ను తయారు చేయడం జరిగిందన్నారు. అయితే రెండు వేల పదిహేడవ సంవత్సరం సమాచారం ఆధారంగా తయారు చేసిన ప్రతిపాదనలను ఆధునీకరించినట్లు తెలియజేశారు. దేశంలోనే ఇతర ఆలయాలకు ఆదర్శవంతంగా తిరుమల క్షేత్రాన్ని తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టామన్నారు. సుమారు పద్దెనిమిది ప్రాజెక్టులకు ప్రణాళికల కోసం చేసేందుకు తొమ్మిది సంపూర్ణ నివేదికలను తయారు చేస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా తిరుమల విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను వివరించారు. తిరుమల నడక మార్గాల ఆధునీకరణ, బహుళస్థాయి పార్కింగ్, స్మార్ట్ పార్కింగ్, నూతన లింకు రోడ్ల నిర్మాణం, సబ్వేల నిర్మాణం, రామ్ బగీచా, బాలాజీ బస్టాండ్ల పునర్నిర్మాణం, భక్తులకు వసతి కోసం అలిపిరి దగ్గర నలభై ఎకరాల్లో బేస్ క్యాంపు ఏర్పాటు, ఆధ్యాత్మికత ప్రతిబింబించేలా తిరుమలలో భవనాల రూపకల్పన, టీటీడీలో ఉన్న ముప్పై ఒక్క మంది హిందూయేతర ఉద్యోగులను ప్రభుత్వ శాఖలకు పంపడం లేదా వీఆర్ఎస్ ఇవ్వాలని బోర్డు నిర్ణయం మేరకు చర్యలు తీసుకుంటామన్నారు. తిరుమలలో రోడ్ల ఆక్రమణ చేస్తూ భక్తులకు ఇబ్బంది కలిగిస్తున్న దుకాణదారులు, హాకర్ లైసెన్సుదారుల అనధికార తట్టలపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. తిరుమలలో ట్రాఫిక్ నియంత్రణ, అవసరమైన పార్కింగ్, మౌలిక సదుపాయాలు, మాడవీధుల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ఆకాశగంగా, పాప వినాశనం ప్రాంతాల్లో అభివృద్ధికి చర్యలు చేపడతామన్నారు. సనాతన హిందూ ధర్మ ప్రచారం, పరిరక్షణలో యువతను భాగస్వామ్యం చేసేందుకు కృషి చేస్తామన్నారు. ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు సహకారంతో యువతలో ఆధ్యాత్మికత పెంచేలా చర్యలు చేపడతామన్నారు. ఇప్పటి వరకు చేపట్టిన హెచ్డిపిపి కార్యక్రమాలపై ఆడిట్ నిర్వహించి మరింత మెరుగ్గా కార్యక్రమాల నిర్వహణకు శ్రీకారం చుడతామన్నారు. తిరుమలలోని ప్రైవేటు క్యాంటీన్లలో ధరలు తగ్గించి పేరొందిన సంస్థలకు నిర్వహణ బాధ్యతలు అప్పగించి నాణ్యమైన భోజనం అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. తిరుమలలో వ్యర్థాల నిర్వహణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని, వర్షపు నీరు, మురుగునీరు వేరువేరుగా వెళ్లేలా డ్రైన్లు నిర్మిస్తామని తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానంతో భక్తులకు నిర్ణీత సమయంలో దర్శనం, వసతి అందించేలా చర్యలు చేపడతామన్నారు. చాట్ జీపీటీ తరహాలో వాయిస్ ఆధారిత టీటీడీ చాట్బాట్ అభివృద్ధికి ప్రయత్నిస్తామన్నారు. గతంలో ఉన్న వ్యవస్థాపరమైన లోపాలను అడ్డుపెట్టుకుని భక్తులను మోసం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎప్పటికప్పుడు పోలీసులు, విజిలెన్స్ సహకారంతో దళారులను నియంత్రిస్తామని, టీటీడీ ఆధ్వర్యంలో ఉన్న అరవై ఒక్క ఆలయాలను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేశారు.
తిరుమల పట్టణం ఏదైతే ఉందో అది ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చెందాలనేది ముఖ్యమైన ఉద్దేశం. ఎందుకంటే ఇప్పటిదాకా చూస్తే అది ఒక ఎడ్హాక్ డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక కాటేజ్ కట్టాలంటే ఇక్కడ ఖాళీ ఇక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ కట్టేద్దాము, లేకపోతే వెనక్కి జరుపుదాం, ముందుకు జరుపుదాం, లేదా రోడ్డు ఏమైనా వేయాలంటే దానికి ఒక ప్రణాళిక లేకుండా, ఒక మాస్టర్ ప్లాన్ లేకుండా ఎంత విడుతుండాలి, ట్రాఫిక్ని బట్టి ఒక రా రోడ్డు విడుతుండాలి, అవన్నీ లేకుండా కొంత హెఫజార్డ్గా జరుగుతుంది చాలా సంవత్సరాల నుంచి అనేది మనం అందరం గ్రహించాల్సిన విషయం. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో టుడా మాస్టర్ ప్లాన్లో ఒక జోనల్ డెవలప్మెంట్ ప్లాన్ కింద తిరుమల ఉంది. కాకపోతే ఇది రెండు వేల పదిహేడు డేటా సంబంధించిన ప్లాన్, అంటే రెండు వేల పదిహేడు ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకుని చేసిన ప్లాను. ఆ ప్లాన్ని గత ఐదు సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు. సో ఇప్పుడు అదే ప్లాన్ని మనము లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని దాన్ని మనం అప్డేట్ చేసుకొని కొత్త ప్లాన్ తయారు చేయడం, జోనల్ డెవలప్మెంట్ ప్లాన్ తయారు చేసి విజన్ డాక్యుమెంట్ తయారు చేయడం అనేది మన ఉద్దేశం. తిరుమల అనేది దేవాలయాలు ఎక్కడైతే ఉన్నా ఆ పట్టణాలన్నిటికీ ఒక రోల్ మోడల్గా ఉండాలనేది ఒక ఉద్దేశం. ఆ విధంగానే అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.